నమస్కారం అండి, నా పేరు తిరుపతిరావు, నేను రంగాపురం మాది. మేము ఈ Margo super worth 1 worth 2 2 డోసులు వాడడం జరిగింది. చేను ఈ విధంగా ఉందండి.
ఎన్ని ఎకరాలండి?
ఇది 4 ఎకరాలండి.
4 ఎకరాలు. ఎన్నిసార్లు మందు కొట్టిండ్రు?
2 సార్లు వాడామండి.
2 సార్లు.
2 సార్లు వాడాము.
2 సార్లు ఏం మందు?
Margo super worth 1 worth 2 2 సార్లు కొట్టాము.
2 సార్లు కొట్టిండ్రు. పెట్టినాక ఏం కొట్టిండ్రు?
పెట్టినాక ఫస్ట్ హీరో నెంబర్ 1 కొట్టామండి.
హీరో నెంబర్ 1 ఒకసారి, అది Margo super వర్త్ 1 వర్త్ 2 2 డోసులు కొట్టిండ్రు.
ఒకసారి కొట్టామండి. 2 సార్లు కొట్టాము. వర్త్ 2 డోసులు కొట్టాము.
అంటే ఎన్ని రోజులకు ఒకసారి?
కొట్టిన 10 రోజులకు ఒకసారి కొట్టాము.
10 రోజులకు ఒకసారి. అంటే ఇప్పుడు మామూలుగా పెట్టినాక ఒక ఫస్ట్
ఫస్ట్ 10 రోజులకు ఒకసారి అది హీరో నెంబర్ 1 కొట్టామండి.
హీరో నెంబర్ 1 కొట్టిర్రు, తర్వాత 2 డోసులు ఈ మందు కొట్టిర్రు.
తర్వాత 2 డోసులు ఇవి కొట్టాము.
అంటే ముడత గిడత అంటే ఎట్లున్నది ఇప్పుడు?
తేటగానే ఉందండి చేను అయితే. చేను తేటగా ఉంది, పూసిన పూతలు కాయడానికి రెడీగా ఉన్నాయండి.
మళ్ళీ ఎప్పుడు కొడతారు మందు?
మళ్ళీ డోసు కూడా ఇప్పుడు నేను కొట్టిన 10 రోజులు అవుతుంది, 10 రోజుల తర్వాత కొడదామని కొట్టడానికి రెడీగా ఉంది.
అంటే ఇప్పుడు అంటే ఒక క్రాప్ పడుతుంది. అంటే కంపెనీ లెక్క ప్రకారం ఏంటంటే Margo super worth 1 2 3 4 5 అంటే 5 నంబర్ వైజ్గా ఇస్తాము. అదేంటంటే 10 రోజులకు ఒకసారి వాడుకోవాలి.
అవును.
ఈ 5 డోసులు అయిపోయే వరకు ఒక క్రాప్ సెట్ కావాలి కంపెనీ ఆలోచన ప్రకారం. అంటే ఇప్పుడు మీరు ఒక ఇప్పుడు చెట్లు అయితే చెట్టుకు 10 కాయలు కనపడుతున్నాయి కదా, 2 డోసులు వాడిండ్రు మందు. ఇదేం వెరైటీ అండి?
ఇదండి ఇది 341 వెరైటీ అండి.
341 రకం, 4 ఎకరాలు.
4
ఇక డ్రిప్లో ఏమన్నా పోసిండ్రా?
ట్రిప్పులో ఇదే వీళ్ళు ఫస్ట్ మేము సభ్యత్వం తీసుకుంటే ఒకసారి ఇచ్చిరుగా కిట్టు, PRAGATHI సీడ్ వారిది కిట్ ఇచ్చారు, సేవియర్ కిట్టు.
కిట్ ఇచ్చిండ్రు. సేవియర్ అనేది ఉంటుంది. ఆ కిట్టు ప్రభావము ప్లస్ 2 డోసుల మందు ప్రభావంతో అంటే మీకు ఎట్లా అనిపిస్తుంది? మేము చెప్పడానికి కాదు. ఇప్పుడు
మాకంటే మంచిగా అనిపిస్తుంది. పోయినసారి కంటే ఈసారి ఫస్ట్ గ్రోతింగ్ రావడం, అది పోయడం వలన ఈ రకంగా చూసుకుంటే బాగానే అనిపిస్తుంది.
ఇప్పుడు 2 డోసులు అయినాయి. ఇంకా అంటే కంపెనీ లెక్క ప్రకారం ఇంకా 3 డోసులు కొట్టాలి.
కొట్టాలి అంటే మాకు మంచిగా వస్తుంది కాబట్టి కొట్టాలనే చూస్తామండి.
అంటే 5 డోసులు అయిపోయే వరకు ఇప్పుడు కాయలు కనపడతాయి. ఇప్పుడు కాయలు కనపడుతున్నాయి కదా, ఇప్పుడు 5 డోసులు అయిపోయే వరకు ఇంకా అంటే చెట్టు ఇంకా మంచిగా వస్తాయి కదా.
చెట్టు డెవలపింగ్ అయ్యి ఇంకా కాయపడితే మనకు బాగుంటుంది.
5 డోసులు అంటే ఇంకా ఒక 30 రోజులు, 30 రోజులు.
ఇంకా 30 రోజులు
ఇప్పుడు 2 రోజులు కూడా 20 రోజులు అంటే 50 రోజులల్లో ఒక మంచిగా క్రాప్ సెట్ కావాలి, ఫస్ట్ క్రాప్.
అంతే అండి మాకు కావాల్సింది.
ఇప్పుడు మీకు అదే సార్, మీకు ఎట్లున్నది, మీకు ఏమనిపిస్తుంది? సాటిస్ఫై ఉన్నారు కదా?
మేమైతే సాటిస్ఫై అండి ఇప్పటివరకు అయితే బాగానే ఉంది.
సరే, thanks అండి.
PRAGATHI RYTHU NESTHAM వారి ఈ వీడియోను లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరింత సమాచారం కోసం PRAGATHI RYTHU NESTHAM YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కొరకు పక్కనున్న గంట సింబల్ను నొక్కండి.